ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లా జాతీయ రహదారులకి సంబంధించి గతంలో నేను R&B శాఖలో ఉన్నప్పుడు కొన్ని ప్రపోజల్స్ పంపించడం జరిగింది. కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని ఇంకా 1-2 రావాలి. మొన్న కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్ తోటి పాటు శాంక్షన్ అయినటువంటి నెంబర్లు ఇవ్వటంతో పాటు ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో కూడా కొన్ని ప్రధానమైన శాంక్షన్ చేసినటువంటి గడ్కరీ గారికి, పర్సూ చేసినటువంటి రాష్ట్ర R&B శాఖ మంత్రి వెంకటరెడ్డి గారికి, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా కూడా మన పాత లిస్ట్ని మంత్రి ముందు పెట్టి వాటిని అప్రూవల్ కోసం ప్రయత్నం చేసి ఒక 654 కోట్లు, అంటే సుమారు 654.86 కోట్లు 6 రోడ్లు శాంక్షన్ తీసుకోవటం జరిగింది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో. ఈ 2-3 నెలల్లో వాటిని డిపిఆర్ తయారు చేయాలి. తర్వాత టెక్నికల్ శాంక్షన్ తీసుకొని టెండర్లు పిలవాల్సిన అవసరం ఉంటుంది. అందుట్లో ప్రధానమైంది కొత్తగూడెం పట్టణానికి ఆ రోజు కూడా విజయవాడ జగదల్పూర్ రోడ్డు జాతీయ రహదారిని శాంక్షన్ చేసినప్పుడు అది ఊరు బయట నుంచి రుద్రంపూర్ నుంచి పాల్వంచ బయటికి తీసుకెళ్లాలని చెప్పి ప్రపోజ్ చేసినప్పటికీ కొత్తగూడెం ప్రజల యొక్క కోరిక మేరకి ఊళ్ళో నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. అది ఇప్పుడు ఈ రోజుల్లో ట్రాఫిక్ని బట్టి ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి బైపాస్ రోడ్డు అడిగాం. అనిశెట్టిపల్లి నుంచి ఇటుపక్క ఒక బైపాస్ మొదలుపెట్టి కొత్తగూడెం తిరిగేసుకొని మళ్ళీ కొత్తగూడెం ప్రజల యొక్క కోరిక మేరకి అది ఇప్పుడు ఈ రోజుల్లో ట్రాఫిక్ని బట్టి ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి, అంటే ఇల్లెందు రోడ్డుకి ఇటు తల్లాడ రోడ్డుకి మళ్ళీ అది దాటుకొని మళ్ళీ వెళ్ళి జాతీయ రహదారిలో కలుస్తుంది. అంటే పెనుబెల్లి విజయవాడ వెళ్ళేవాళ్ళు కానీ తల్లాడ వచ్చేవాళ్ళు కానీ వెళ్లకుండా ఒక రోడ్డు ప్రపోజ్ చేసాం, 450 కోట్లు ఇచ్చారు. వెంటనే అధికారులకి 2-3 నెలల్లోనే డిపిఆర్ తయారు చేసి ఏ రోడ్డుకి కలవాలి?
కాచిరాజుగూడెం నుంచి బట్టి దేవరపల్లి రోడ్డు కానీ, కోదాడ కొరివి కానీ, వరంగల్ అమరావతి కానీ, ఈ 3 రోడ్లు వచ్చేసరికి నేనేం చేశానంటే ఖమ్మం చుట్టూ వీటిని పెట్టేస్తే ఎటు తిరిగి అది మనం సొంతం చేసుకున్నా సరిపోద్దని అట్లా పెట్టాము. అది కూడా ఎన్హెచ్ వాళ్ళకి ప్రపోజ్ చేస్తే అది 7 కిలోమీటర్లు, అది 125 కోట్లు.
సార్ సార్.
ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు. యాక్సెస్ కంట్రోల్ రోడ్డు ఇది అన్ని NHA national highway authority road కాబట్టి సర్వీస్ రోడ్డు కావాలని అడుగుతున్నాం. అది ఇళ్ళుంటే, గృహ సముదాయాలు ఉంటే, హ్యాబిటేషన్స్ ఉంటే ఇస్తారు ఆడుకోవటానికి. హ్యాబిటేషన్స్ లేని కాడ ఇవ్వరు. వరంగల్ కర్నూలు ఆ రోడ్డు ఎక్కి వెళ్ళిపోతారు. అమరావతి నుంచి వచ్చిన టౌన్కి రాకుండా విజయవాడ రోడ్డుకి, రాజమండ్రి రోడ్డుకి ఎక్కాలి.